రేవతి కిరణ్ పెళ్లి ఇన్విటేషన్స్ తీసుకొని మహాలక్ష్మి దగ్గరకు వస్తారు. మీ చేతుల మీదే మా పెళ్లి జరగాలి, పెళ్లికొచ్చి నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి అని కిరణ్, రేవతి మహాలక్ష్మి జనార్దన్లకు పెళ్లి ఇన్విటేషన్ ఇస్తూ ఉంటారు. ఇక రేవతి కిరణ్ సీతారాములకు కూడా పెళ్లి ఇన్విటేషన్ ఇస్తారు. ఆపండి అని చెప్పి మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటే, ఈ పెళ్ళే మాకు ఇష్టం లేదు, ఈ పెళ్ళికి మేము రాము అంటుంటే మా పేర్లు ఇన్విటేషన్లో ఎందుకు వేశారు? ఇది మాకు గౌరవం కాదు, అవమానం. మీరు ఏం చేసినా మేము పెళ్ళికి రాము అని మహాలక్ష్మి తన చేతిలో ఉన్న పెళ్లి కార్డుని విసిరేస్తుంది. దాంతో పెళ్లి కార్డు పూజా మందిరంలో ఉన్న ప్లేటుకు తగులుతుంది. ఆ ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు ఉంటాయి. ఆ ప్లేట్ కార్డు తగిలి కింద పడటంతో పసుపు, కుంకుమ, అక్షంతలు పెళ్లి కార్డు మీద పడతాయి. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.